హాయ్ అందరికీ. ఈ మొక్క పేరు మల్బరీ మొక్క, బొంతుపళ్ళ మొక్క కూడా అని అంటారని మా అమ్మి చెప్పారు. చిన్నప్పుడు పట్టుపురుగులు ఈ ఈ మొక్కలు తినే పట్టుగూళ్ళు పెడతాయని మనం సైన్స్ బుక్లో చదువుకొని ఉన్నాం అందరం. అయితే ఇన్నాళ్ళకి ఈ మొక్క నాకు మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో దొరికింది. అక్కడ చిన్న కొమ్మ తీసుకొచ్చి బాల్కనీలో నాటాను. షెహదూద్ పళ్ళ మొక్క అని కూడా అంటారు. షెహదూద్ అని ఉర్దూ వర్డ్ ఇది. షెహద్ అంటే తేనె, దూద్ అంటే పాలు. ఈ రెండు మిక్స్ చేసి తింటే ఎంత అద్భుతంగా ఉంటాయో వీటి పళ్ళు కూడా అంత బాగుంటాయి. ఇప్పుడు బయట కూడా అమ్ముతున్నారు, మనకు దొరుకుతాయి మార్కెట్లో. ఇది ఎప్పుడూ కాస్తూనే ఉంటుంది. అయితే దీని ప్రత్యేకత ఏంటంటే పూలు తెల్లగా ఉంటాయి, పింక్లో పిందెలు ఉంటాయి, మింట్ గ్రీన్లో ఉంటాయి, తర్వాత రెడ్గా కూడా వస్తాయి, బ్లాక్గా, పర్పుల్, థిక్ పర్పుల్లో కూడా వస్తాయి. ఫోటో కూడా పెట్టాను ఇక్కడ చూడండి.